ప్రజాస్వామ్యవాదుల దెబ్బ కుతూని వైసీపీ కౌన్సిలర్లు వెనక్కి తగ్గక తప్పలేదు వైస్ చైర్మన్ ఎన్నిక విషయంలో ప్రతిష్టంభన కొనసాగుతోంది కౌన్సిల్లో విపక్షం లేని అధికార పక్షంలో ఇప్పుడు అసమ్మతి సెగ రేగుతోంది కూటమికి ఛాలెంజ్ చేస్తామని బీరాలు పలికితే చివరికి వైసీపీకి చుక్కెదురైంది నిన్న వాయిదా పడ్డ ఎన్నిక ఇవాళ నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు అయితే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నిక నిర్వహిస్తే అభ్యంతరం లేదని కౌన్సిలర్లను దాచి తీసుకొస్తే అడ్డుకుంటామని ప్రజాస్వామ్య మాదులు హెచ్చరికల నేపథ్యంలో వైసీపీ ఇంటి ముఖం పట్టింది ఉద్రిక్త పరిస్థితుల దృశ్య అధికారులు ఎన్నికను వాయిదా వేశారు కండక్ట్ చేయడానికి అవకాశం లేదండింగ్ ఆఫీసర్ వేణుగోపాల్ గారు ఏమో ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేశారు

రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ వారు వైస్ చైర్పర్సన్ ఎన్నికలను నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది ఆ క్రమంలో రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా వైసీపీ వారు మొత్తం కౌన్సిల్ సభ్యుల్ని కిడ్నాప్ చేసినట్లు దాచి భయపెట్టి బరి గురి చేసి తుదూర ప్రాంతానికి తీసుకెళ్ళి వాళ్ళతో క్యాంప్ రాజకీయాలు చేయడం జరిగింది వాళ్ళని ఆ రకంగా ప్రలోభ పెట్టి ఎన్నికలు నిర్వహించి అప్రజాస్వామ్యంగా విజయం సాధించాలనే కోరికతో వాళ్ళు అరాచకమైనటువంటి విధానానికి తెరలాపడం జరిగింది అంబేద్కర్ వారసులుగా రాజ్యాంగాన్ని రాజ్యాంగం ప్రసాదించిన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో దళితులంతా ఈ జరుగుతున్న అప్రజాస్వామ్యమైన ఎన్నికల్ని అడ్డుకోవడానికి మేమందరం ప్రయత్నం చేశాం ఆ ప్రయత్నం వైసీపీ నాయకత్వానికి నచ్చక వైసీపీ నాయకత్వం దళిత యువతని దళిత జాతిని రౌడీషేటర్లుగా గుండాలుగా తాగుబోతులుగా చిత్రీకరించాలని చూస్తుంది ఒక మాజీ మంత్రి ఐజెండి రాజా గారు ఆయన యొక్క విజ్ఞత మర్చిపోయి దళిత యువకుల్ని తాగుబోతులుగా రౌడీషేటర్లుగా గుండాలుగా మాట్లాడటం మా దళిత ఆత్మగౌరవానికి చాలా కించపరచడం జరిగింది దానిలో భాగంగా మేమంతా కూడా ఆయనకి సూటిగా ప్రశ్నించడం జరిగింది ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మాకు క్షమాపణ చెప్పకపోతే ఎప్పుడు రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఏ ఎన్నికలు నిర్వహించాలన్నా ఎటువంటి రాజకీయాలు చేయాలన్నా సరే మా అంబేద్కర్ వారసలుగా మేము ఎప్పుడు కూడా అంగీకరించాం మేము ఇటువంటి చర్యలు ఎప్పుడు చర్యలపై నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాం ఏమో వైసీపీ పాలనలో డాక్టర్ సుధాకర్ పైన పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన హతమార్చడం జరిగింది అలాగే జాతరలో పాల్గొన్న అమాయకుడైనటువంటి రాముని హతమార్చడం జరిగింది అలా మా పైన కూడా లేనిపోయిన నిందలు వేసి సీటర్లుగా గుండాలుగా తాగుబోతులుగా ముద్ర వేసి మమ్మల్ని కూడా హతమార్చాలని చూస్తున్నారేమో ప్రాణం పోయినా సరే కానీ మేము రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటామని చెప్పేసి అని మేము ఈ వేదికగా మేమందరూ తెలియజేసుకుంటున్నాం అందరూ ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి అలాగే కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి అన్ని పార్టీలు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది ఇటువంటి అప్రజాస్వామిక ఎన్నికల్ని వ్యతిరేకించడం జరిగింది నిలువరుస్తామని కూడా చెప్పడం జరుగుతుంది ప్రచారం ముఖ్యం కాదు అన్ని వర్గాలు మీరు చూడండి మీ ప్రతిరాక విలేకరులు ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలు జాతులు అన్ని వర్గాలు ఇక్కడ ఉన్నారు మీరు చూడండి మీరు అడిగైనా ఏం కాదు అన్ని వర్గాలు దీన్ని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు చేస్తున్న అప్రదర్శన రాజకీయాన్ని కప్పిపుచ్చుకోవడానికి వస్తున్నాయి దీన్ని పక్కదారి పట్టిదించి చూస్తున్నారేమో వైసీపీ నాయకత్వం అది పూర్తిగా తప్పు అన్ని వర్గాలు కూడా దీన్ని ఇటువంటి చర్యలు వ్యతిరేకిస్తున్నాయి కూటమి పార్టీలో భాగంగా అన్ని పార్టీలు కూడా దీంట్లో పాల్గొన్నాయి అది మీరు గమనించాలి